AP deputy CM Pawan Kalyan Kakinada పోర్టులో కాకరేపింది. ఏపీ పోర్టులో భద్రతా లోపాలపై పవన్ ప్రశ్నించారు. ఈ పరిస్థితుల్లో మన పోర్టులు భద్రమేనా అన్న పాయింట్ తెర మీదకొచ్చింది. కసాబ్ లాంటి ఉగ్రవాదులు వస్తే కాపాడేదెవరు? టెర్రరిస్టులు వచ్చి ఎడాపెడా కాల్చేస్తే దిక్కెవరంటూ ప్రశ్నించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్లో పోర్టుల్లో భద్రతా లోపాలపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తామన్నారు.
పోర్టుల్లో భద్రతపై ప్రశ్నించిన డిప్యూటీ సీఎం.
అసలు అబ్సల్యూట్ చెకింగ్ లేనప్పుడు ఎనీ వన్ can come కదా ఫ్రమ్ అదర్ కంట్రీస్ నుంచి.
పోర్టులు స్మగ్లింగ్కి అడ్డాగా మారాయని ఆరోపణ.
అంటే స్మగ్లింగ్, కోకైన్, అక్రమ బియ్యం రవాణా
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేయడానికి పోర్ట్లు పెట్టేది.
ఇల్లీగల్ వెపన్స్ తరలిస్తే పట్టుకునేదెవరన్న పవన్.
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police అన్నట్టు
Deputy CM Pawan Kalyan Kakinada పర్యటన ఏపీలో కాకరేపింది. పోర్ట్ల భద్రతపై చర్చకు దారితీసింది. కాకినాడ యాంకరేజ్ పోర్టులో 640 టన్నుల రేషన్ బియ్యం పట్టుబడడంతో ఆ షిప్ని పరిశీలించారు పవన్ కళ్యాణ్. పోర్టు భద్రతా సిబ్బందితో మాట్లాడారు. మొత్తం ఎంతమంది ఉంటారు, ఏం చేస్తారని ఆరా తీశారు. ఉగ్రవాదులు ఆర్డీఎక్స్ తరలిస్తే ఎలా అడ్డుకుంటారని అధికారులను ప్రశ్నించారు పవన్ కళ్యాణ్. ఇంత తక్కువ మంది సెక్యూరిటీతో తీర ప్రాంతాన్ని ఎలా రక్షిస్తారని నిలదీశారు.
ఒకసారి ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి ఈరోజు రైస్ ఉంటుంది, రేపు పొద్దున వెపన్స్ ఉంటాయి, ఆ తర్వాత ఆర్డీఎక్స్ ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. Every possibility. Smuggling అలవాటు అయిన వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్కి అలవాలం అయిపోతే tomorrow it will be RDX, tomorrow it will be weapons, tomorrow it will pose as a great threat for national security.
Kakinada port free for all అయిందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. కసబ్ లాంటి ఉగ్రవాదులొస్తే ఎలా అడ్డుకుంటారని ప్రశ్నించారు.
ఈ పోర్టు ఫ్రీ ఫర్ ఆల్ అయిపోయింది. ఉగ్రవాదులు కసాబ్ లాంటి వాడు ఎలా వచ్చాడు? ఎక్కడ మనకి కరాచీ నుంచి బోట్లో వచ్చి కాల్ చేశాడు. ఇండియాకి చాలా వల్నరబుల్ పాయింట్ అయిపోయింది మన దగ్గరికి వచ్చి ఉగ్రవాదులు వచ్చి రావడానికి. ఇది కేవలం నేను ఒక పీడిఎఫ్ మన ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ సంబంధించి ఒకటే నేను మాట్లాడలేదు. It's very vulnerable ఈ పోర్ట్. ఇది ఎవరు దీన్ని పట్టించుకునే ఇది లేదు.
అక్రమ రవాణా కేవలం బియ్యం తరలింపుతో ఆగదన్నారు ఉప ముఖ్యమంత్రి. ఇల్లీగల్ వెపన్స్ తరలిస్తే ఆపే వ్యవస్థ లేదన్నారు. ఉగ్రవాదులు బోట్లో వచ్చి కాల్చేసిపోతే దిక్కేవరని ప్రశ్నించారు.
ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కేజీ బేసిన్ ఉంది.
ఒకప్పుడు ఉగ్రవాదులు మనం కూర్చోబెట్టి బాంబేలో పెద్ద నగరాల్లోకి రావాల్సిన అవసరం ఏం లేదు. హైదరాబాద్లో చూసాం, గోకుల్ చాట్ బండార్ లాంటి చోట కూడా వచ్చేసారు. ఇక్కడ వచ్చి ఒక 10 మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడగా కాల్ చేస్తే దిక్కు లేదు ఇక్కడ.
గతంలో జరిగిన యుద్ధ సమయంలో విశాఖకు శత్రు దేశాల జలాంతర్గములొచ్చాయన్నారు పవన్ కళ్యాణ్. కాకినాడ లాంటి కీలకమైన తీర ప్రాంతంలో భద్రతను గాలికొదిలేస్తే ఎలా అని ప్రశ్నించారు. పోర్టుల్లో భద్రతను కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు. దీనిపై కేంద్రానికి లేఖ రాస్తానన్నారు పవన్ కళ్యాణ్.
అవును సార్, మీరు కూడా ఉన్నారు కదా, అందరం కూర్చొని ఏం మాట్లాడాం, అక్రమ రవాణా జరుగుతున్నాయి అన్నా, మీరు కూడా కాముంటే ఎట్లా, మీరు కూడా కాముంటే ఎట్లా? లేదు, ఇది రైట్ కాదు. మన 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 పొలిటికల్ లీడర్స్ బాధ్యత ఇది. We are government representatives. మనం అందరం ఫైట్ చేసింది, కొట్లాడింది అక్రమ రవాణా బియ్యం ఉన్నది. మరి మనం అందరం కూర్చొని మనం చూస్తూ ఉంటే.